Welcome back to Blueprint Study Channel. Perspectives of ఎడ్యుకేషన్లో ఇప్పటి వరకు మనం కవర్ చేసిన సిలబస్ యూనిట్ వన్లో the education in ancient India. One minute. The education in ancient India అంటే pre Vedic period, post Vedic period రెండు. తర్వాత వచ్చేసి ఒక వీడియో మనము మిడివల్ ఎడ్యుకేషన్ గురించి చూసాము. Then one video ఏమో వుడ్స్ డెస్పాచ్ గురించి చూసాం. ఈ వీడియోకి ప్రీవియస్ వీడియోలో మనము హంటర్ కమిషన్ గురించి చూసాం. సో ఇప్పుడు మనం చూసేది హార్టోగ్ కమిటీ నైన్టీన్ ట్వంటీ నైన్ గురించి. సో ఈ టాపిక్ మీరు చదవాలి అనుకుంటే మీరు ఎక్కడి నుంచి చదవచ్చు? మీరు తెలుగు మీడియం పిల్లలైతే మీరు తెలుగు అకాడమీ పుస్తకం నుంచి చదవచ్చు. కొంచెంగా డిఎల్ఎడ్ పుస్తకంలో కూడా ఇచ్చింది. డిఎల్ఎడ్ పుస్తకం అయితే ఆన్లైన్ మనకి అన్ని చోట్ల అన్ని గ్రూప్స్లోనూ ఉంది, అది మనకి ఫ్రీగా ఉంటుంది, దొరుకుతుంది. నేను కూడా టెలిగ్రామ్ ఛానల్లో దాన్ని షేర్ చేశాను. తెలుగు అకాడమీ పుస్తకం లేని వాళ్ళు మీ దగ్గర ఏ పుస్తకం ఉందో దాన్ని ఒకసారి రెఫర్ చేస్తూ ఈ వీడియోలో ఉన్న పాయింట్స్ని ఆ పుస్తకంలో లేకపోతే మీరు యాడ్ చేసుకుంటూ పోండి. Even that will suffice. English medium పిల్లలకి నేను ఇగ్నో వాళ్ళ పీడిఎఫ్ ఒకటి నేను టెలిగ్రామ్ ఛానల్లో షేర్ చేశాను. ఏ మీరు అది కా వద్దు, అది మీకు నచ్చలేదు అనుకుంటే ఇంటర్నెట్లో రాయండి హార్టోగ్ కమిటీ పీడిఎఫ్ అని చెప్పి రాస్తే ఏదో ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, అక్కడి నుంచి మీరు చదువుకోవచ్చు. చాలా యూనివర్సిటీస్ ఓపెన్ రిసోర్సెస్ వాళ్ళు అప్లోడ్ చేస్తారు కాబట్టి వాళ్ళ study material you can find the topic easily on the internet. So let us begin. పంతొమ్మిది వందల పంతొమ్మిది నైన్టీన్ నైన్టీన్లో భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వం ఒక చట్టాన్ని తయారు చేశారు. దాని పేరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్. దీన్ని మనము మాంట్గో కెమ్స్ఫార్మ్ యాక్ట్ అన్న పేరుతో కూడా మనకు తెలిసింది. ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ పనితీరుతో భారతీయులందరూ చాలా డిసప్పాయింటెడ్గా ఉండేవాళ్ళు. అందుకని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వం ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని మనము ఎలా ఏం చేంజ్ చేయాలి, ఏం సంస్కరణలు చేస్తే దీని పనితీరు బాగుంటుంది అని చెప్పి ఒక కమిషన్ని అపాయింట్ చేశారు. దాని పేరు సైమన్ కమిషన్. ఇది నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఫామ్ చేశారు. సైమన్ కమిషన్ని ఇండియన్ స్టాట్యూటరీ కమిషన్ అని కూడా అంటారు. సో సైమన్ కమిషన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ యొక్క పనితీరుని సమీక్షించడానికి మరియు రాజ్యాంగ సంస్కరణలను సూచించటానికి అని చెప్పి ఫామ్ చేశారు. సో సైమన్ కనీ కమిషన్ డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్ ఎలా ఉన్నాయని చెప్పి ఇన్వెస్టిగేట్ చేయటం మొదలుపెట్టారు.
సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కమిషన్ని వాళ్ళు సెటప్ చేసుకుంటూ పోయారు. అలా ఒక సెక్టర్ ఎడ్యుకేషన్ సెక్టర్ అంటే విద్య. సో ఎడ్యుకేషన్ సెక్టర్ ఎలా ఉంది అని తెలుసుకోవటానికని చెప్పి సైమన్ కమిషన్ కింద, అంటే సైమన్ కమిషన్కి ఒక అనుబంధ కమిటీని, ఒక ఆక్సిలరీ కమిటీని ఫామ్ చేశారు. ఆ కమిటీ పేరు హార్టోగ్ కమిటీ. ఇది నైన్టీన్ ట్వంటీ నైన్లో ఫామ్ చేశారు. దీని chairman Sir Philip Joseph Hartog. అందుకని చెప్పి మనము దీన్ని హార్టోగ్ కమిటీ అన్న పేరుతో పిలుస్తూ ఉంటాం. హార్టోగ్ కమిటీ భారతదేశంలో ప్రాథమిక విద్య అంతగా డెవలప్ అవ్వలేదని చెప్పి గుర్తించింది. సో దీనికి కారణాలు ఏంటి, బ్యారియర్స్ ఏంటని చెప్పి చూస్తే, మన దేశంలో గ్రామీణ ప్రాంతాలంటే రూరల్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి. ఆ ఏరియాస్లో మనకి పావర్టీ అంటే పేదరికం ఉంటుంది, చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉండరు కాబట్టి నిరక్షరాస్యత కూడా ఎక్కువ ఉంది. ఎక్కడన్నా ఒక చోట స్కూల్ ఉన్నా అక్కడికి వెళ్ళేందుకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అంటే రవాణా సౌకర్యాలు కూడా ఉండేవి కాదు. ఆ టైంలో కులం, మతం ఇలాంటి అడ్డంకులు కూడా చాలా ఎక్కువ ఉండేవి. అంటే లోవర్ కాస్ట్ పీపుల్ని higher caste, upper caste people వాళ్ళు పక్కన కూడా కూర్చొని ఇచ్చేవాళ్ళు కాదు. కొంతమంది పిల్లలేమో సంవత్సరం కూడా కంప్లీట్ అవ్వకుండానే డ్రాప్అవుట్ అయిపోతుండేవాళ్ళు. కొంతమంది ఏమో ఒక క్లాస్ని పాస్ అవ్వలేక ఒకటే క్లాస్లో రెండు మూడు ఏళ్ళు కూడా ఉండిపోతూ ఉండేవాళ్ళు. సో ఈ ఇంట్రడక్షన్ని బేస్ చేసుకుని మళ్ళీ ఏం క్వశ్చన్స్ అడగచ్చు. హార్టోగ్ కమిటీ ఎవరు అధ్యక్షత వహించారు? Who chaired the Hartog Committee అన్నప్పుడు option C Sir Philip Joseph Hartog is the answer. Question number two, A commission సిఫారసుల మేరకు హార్టోగ్ కమిటీని ఏర్పాటు చేశారు? The Hartog Committee was formed by the recommendations of which commission అన్నప్పుడు option C Simon Commission. Question number three, Hartog Committee తన నివేదికను బ్రిటిష్ ప్రభుత్వానికి ఏ సంవత్సరంలో సమర్పించింది? In which year did the Hartog Committee submit its report to the British government అన్నప్పుడు option B nineteen twenty nine, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది is the answer. Hartog Committee సూచనలు అంటే వాళ్ళు ఏం కనుక్కున్నారు, వాళ్ళు కనుక్కున్న దాన్ని బేస్ చేసుకుని ఏం రికమెండేషన్స్ ఇచ్చారు అనేది చూద్దాం. సో ఇది బేసికల్లీ మనము ఫైవ్ హెడ్డింగ్స్లో చూడొచ్చు. ప్రైమరీ ఎడ్యుకేషన్లో వాళ్ళు ఏం చూశారు, దానికి ఏంటి రికమెండేషన్ అంటే దానికి మనం సొల్యూషన్ ఏంటి అనేది. Second secondary education, higher education, vocational and technical education and women's education అంటే మహిళా విద్య. ఫస్ట్ మనం చూద్దాం ప్రాథమిక విద్య అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్. సో ప్రైమరీ ఎడ్యుకేషన్లో రెండు ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేశారు. First is called wastage, second దాన్ని స్టాగ్నేషన్ అని చెప్పి అంటాం. వేస్టేజ్ అంటే వృధా, స్టాగ్నేషన్ అంటే స్తబ్దత. సో వృధా ఏంటి? ఎవరైతే పిల్లలు క్లాస్ వన్ ఇయర్ కంప్లీట్ చేయకుండానే మధ్యలోనే డ్రాప్ అవుట్ అయిపోతారో, అంటే చదువు వదిలేస్తారో, ఆ సమయం అంతా వాళ్ళకి వృధా అయిపోయినట్టు. దాన్ని మనము వృధా లేదా వేస్టేజ్ కింద తీసుకుంటాం.
సెకండ్ స్టాగ్నేషన్, స్తబ్దత అంటే ఎవరైతే పిల్లలు ఒకటే క్లాసులో చాలా ఏళ్ళు అలా ఉండిపోతారో పాస్ అవ్వకుండా, దాన్ని మనం స్తబ్దత లేదా స్టాగ్నేషన్ అని చెప్పి అంటాం. ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ హార్టోగ్ కమిటీ కింద. సో ఈ ప్రాబ్లమ్స్ని మనం ఓవర్కమ్ చేయాలంటే హార్టోగ్ కమిటీ ఏం చెప్పిందంటే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అనేది ఫస్ట్ కంపల్సరీ చేయాలి. సెకండ్, పాఠశాలల పర్యవేక్షణ నియంత్రణ ప్రభుత్వం బాధ్యత. అంటే ఇంతకు ముందు కమిటీలో మనం ఏమన్నాం, ప్రైమరీ ఎడ్యుకేషన్ని ప్రైవేటీకరణ చేసేద్దాము, ఎన్జిఓస్ వాళ్ళు ఎవరైనా తీసుకుని వాళ్ళు స్టార్ట్ చేసి నడిపించాలంటే నడిపించడానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి చెప్పాం. సో వాళ్ళకి గ్రాంట్ ఇన్ ఎయిడ్ లేక వాళ్ళు సరిగ్గా చేయలేకపోయారు కాబట్టి ఇక్కడి నుంచి మళ్ళా కూడా ప్రైమరీ ఎడ్యుకేషన్ని మళ్ళా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, గవర్నమెంట్ సూపర్విజన్ అండ్ రెగ్యులేషన్ కిందకి రావాలి అని చెప్పి చెప్పారు. ఎంతమంది పిల్లలు స్కూల్లో జాయిన్ అవుతున్నారు అన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంతమంది పిల్లలు చదువు నేర్చుకుని స్కూల్ పాస్ అయ్యి బయటికి వెళ్తున్నారు అన్న దాని మీద ఫోకస్ ఇవ్వాలన్నారు. అంటే focus on quality over quantity, పరిమాణాత్మక విస్తరణ కంటే గుణాత్మక పురోగతికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరో ఒకళ్ళు టీచర్స్ లాగా ఉండటం కాకుండా టీచర్ పెడగాగి గురించి, ప్రాక్టీసెస్ గురించి వాళ్ళని ఒక కోర్సు లాగా చేయించి ప్రాపర్ టీచర్ ఎడ్యుకేషన్ అనేది ఇంపార్ట్ చేసి అలాంటి టీచర్ని రిక్రూట్ చేయాలి, బెటర్ టీచర్ ట్రైనింగ్ ఉండాలని చెప్పి చెప్పారు. Second level is secondary education, మాధ్యమిక విద్య. మాధ్యమిక విద్యలో కూడా మనకి వేస్టేజ్ అండ్ స్టాగ్నేషన్ ప్రాబ్లం ఉండేది. It's is very obvious. మరీ పై క్లాసెస్కి వెళ్ళేసరికి పిల్లలకి మరీ కష్టం అనిపిస్తుంది, వెనకాల సపోర్ట్ లేదు, ట్యూషన్ లేదు అన్నప్పుడు they use to drop out or pass అవ్వకుండా అదే క్లాస్లో నడుస్తూ ఉండేవాళ్ళు. So reduction of wastage and tax and stagnation మీద ఎక్కువ ఫోకస్ ఇవ్వాలి. పాఠ్య ప్రణాళిక వైవిధ్యం, diversification of curriculum. Diversification of curriculum అంటే ఏవో రెండు మూడు సబ్జెక్టులు ఇవ్వటం కాకుండా విద్యార్థులకి ఆసక్తికి అనుగుణంగా ఉండే సబ్జెక్ట్స్ని వాటిని వాళ్ళు ఇలెక్ట్ చేసుకునేట్టు ఉండాలి కరికులం అన్నారు. అంటే ఇలెక్టివ్ కోర్సులకి ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పారు. ఏవో ఒకటి మనం నేర్పించటం, ఏదో ఒక సబ్జెక్టు నాలుగు సబ్జెక్ట్స్ యాడ్ చేసాం అన్నట్టు కాకుండా జీవితానికి ఉపయోగపడే సబ్జెక్టులని పాఠ్యాంశాల్లో స్థానం కల్పించాలి అని చెప్పి చెప్పారు. థర్డ్ is higher education, ఉన్నత విద్య. ఇందులో విశ్వవిద్యాలయాలు ఏవైతే ఉండేవో ఆ విశ్వవిద్యాలయాలు అన్నిట్లో కూడా ప్రయోగశాలలు లాంటివి, గ్రంథాలయాలు, వాళ్ళకి ఎక్కువ రీసెర్చ్ అలాంటివి చేసేందుకని చెప్పి వాళ్ళకి వర్క్షాప్స్ ఇవన్నీ ప్రమోట్ చేయాలని చెప్పి చెప్పారు. సో యూనివర్సిటీ రిఫార్మ్స్, విశ్వవిద్యాలయాల్లో ఏమేమి చేంజ్లు చేయొచ్చు, సంస్కరణలు.
ప్రమోషన్ ఆఫ్ రీసెర్చ్, పరిశోధనల ప్రోత్సాహం. Standards for education, university education అంటే విద్యా ప్రమాణాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం హయ్యర్ స్టాండర్డ్ చేయాలని చెప్పి చెప్పారు. ఇంతకుముందు ఏం చెప్పారు? చాలా హై స్టాండర్డ్ ఉంటున్నాయి విద్యా ప్రమాణాలు, అందుకని పిల్లలు కొంచెం వాళ్ళు సపోర్ట్ లేదు కాబట్టి తగ్గించమని చెప్పి చెప్పారు. సో ఇక్కడికి వచ్చేసరికి విశ్వవిద్యాలయాల్లో హయ్యర్ ఎడ్యుకేషన్ దాకా వచ్చారు కాబట్టి స్టాండర్డ్స్ ఫర్ యూనివర్సిటీ ఎడ్యుకేషన్ అంటే విద్యా పరిమాణాలు కొంచెం పెంచాలని చెప్పి చెప్పారు. అండ్ లైబ్రరీస్, గ్రంథాలయాలను ఏర్పాటు పరచాలి. Fourth is vocational and technical education. Vocational అంటే ఏంటి? ఏ చదువు అయితే మనం చదువుతాం, basically they are related to skill. Skill learning చేసుకున్నప్పుడు ఏంటంటే ఆ చదువు చదివిన తర్వాత వాళ్ళకి ఆ లైన్లో ఒక ఉద్యోగం గ్యారంటీగా వచ్చేస్తుంది. ఏది రాకపోతే దానికి బేస్ చేసుకున్న ఒక చిన్న దుకాణం అన్నా పెట్టుకోవచ్చు. ఓకే, అలాంటి వాటిని మనం వొకేషనల్ స్కిల్స్ అని చెప్పి అంటాం. So vocational and technical education మీద ఫోకస్ చేయాలి. వృత్తిపరమైన మరియు సాంకేతిక విద్య, వీటిలలో కూడా ఆ కాలంలో మనకి ఎక్కువ డెవలప్మెంట్ లేదు కాబట్టి అగ్రికల్చర్ ఎక్కువ నడుస్తూ ఉండేది మనకి. అందుకని వాటికి రిలేటెడ్ ఏమైనా టెక్నికల్ ఎడ్యుకేషన్, పారిశ్రామిక, వ్యాపార అండ్ అగ్రికల్చర్కి సంబంధించిన కోర్సులని ఎంకరేజ్ చేయాలని చెప్పి చెప్పారు. ఫిఫ్త్ is women's education, మహిళల విద్య. మహిళల్ని దూర ప్రాంతాలకి పంపించే వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళకి దగ్గరలో పేరెంట్స్ పంపించడానికి సపోర్టివ్గా ఉండే స్కూల్స్ లాంటివి స్టార్ట్ చేయాలి. అంటే విమెన్స్ ఎడ్యుకేషన్, విమెన్స్కి ఇంక్రీజ్డ్ యాక్సెస్ ఉండే స్కూల్స్ని స్టార్ట్ చేయాలి అని చెప్పి రికమెండ్ చేశారు. తెలుగు అకాడమీ పుస్తకంలో, పుస్తకం పేరు భారతదేశంలో సమకాలీన విద్య. ఈ పుస్తకంలో హార్టోగ్ కమిటీ కింద పేజ్ నెంబర్ ముప్పై ఎనిమిదిలో మీరు చూస్తే హార్టోగ్ కమిటీ వల్ల పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సిఏబిఈని ఏర్పరిచారని చెప్పన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ డేట్ని మీరు బైహార్ట్ చేయొద్దు, ఎందుకంటే సిఏబిఈ అనేది ముందు నుంచి ఉంది. ఓకే, వీళ్ళేం రాశారంటే ఇరవై ఒకటిలో సిఏబిఈని హార్టోగ్ కమిటీ వల్ల పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సిఏబిఈని ఏర్పాటు పరిచారని చెప్పన్నారు. హార్టోగ్ కమిటీనే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఫామ్ అయింది. సైమన్ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఫామ్ అయింది. అలాంటప్పుడు హార్టోగ్ కమిటీ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సిఏబిఈని ఫామ్ చేయలేదు. ఓకే, సో ఇది మీ దగ్గర పుస్తకం ఉంటే ప్లీజ్ కట్ చేయండి. సిఏబిఈ అనేది I think ముందు నుంచి ఉంది, నైన్టీన్ నైన్టీన్ యాక్ట్ వచ్చినప్పటి నుంచి ఉంది. నైన్టీన్ ట్వంటీ త్రీలో డబ్బులు లేక దీన్ని రద్దు చేశారు. సిఏబిఈ అంటే Central Advisory Board of Education. దీన్ని మళ్ళీ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మళ్ళీ రివైవ్ చేసి మళ్ళీ అది పనిచేయడం స్టార్ట్ అయింది. ఓకే, సో ఇక్కడి నుంచి మళ్ళీ క్వశ్చన్స్ అడిగితే ఇప్పటి వరకు ఏమని అడగచ్చు డిఎస్సి ఎగ్జామ్స్లో లేదా Kendriya Vidyalaya exams or Navodaya exams, any teacher recruitment exam. Okay, so question number five, British ఇండియాలో విద్యా విధానాలపై హార్టోగ్ కమిటీ సిఫార్సుల ప్రధాన ప్రభావం ఏమిటి? What was the main impact of the Hartog Committee's recommendations on educational policies in British India? ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్ని సిఫార్సులు అన్ని సిఫార్సులను తక్షణమే అమలు చేయటం, immediate implementation of all recommendations without any constraints. ఆచరణాత్మక, వైవిధ్యభరితమైన మరియు నాణ్యమైన విద్యా వ్యవస్థ యొక్క అవసరం, need for a more practical, diversified and quality education system. ప్రస్తుతం ఉన్న విశ్వవిద్యాలయాలను ఏడాదిలోగా సమూలంగా మార్చాలి, complete overhaul of the existing educational system within year. పాఠశాలల్లో సైనిక శిక్షణ పెరిగిన దృష్టి, ఫోకస్ ఆన్ మిలిటరీ ట్రైనింగ్ కాదు. ఓకే, సో ఈ హార్టోగ్ కమిటీ వచ్చినందుకు they wanted to improve the quality of the education, plus వాళ్ళు ఇచ్చే కరికులం అది కూడా కొంచెం డైవర్సిఫైడ్గా ఉండాలి, ఎలెక్టివ్ కోర్సెస్ ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేశారు. So option B is your answer. Question number six, ఈ క్రింది వాటిలో హార్టోగ్ కమిటీ చేసిన సిఫారసు కానిది ఏది? కానిది ఏది? Okay, this is a negation. Which of the following was not a recommendation made by the Hartog Committee? నమోదు సంఖ్యను పెంచటం కంటే ప్రాథమిక విద్య నాణ్యతను మెరుగుపరచడంపై దృష్టి అనేది it is one of the key focus of Hartog Committee, improving the quality of primary education rather than increasing enrollment numbers. Second, secondary విద్యలో వృధా స్తబ్దతను తగ్గించడం కూడా ఉంది వాళ్ళకి, reducing wastage and stagnation in secondary education. గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేటు పాఠశాలల సంఖ్య పెంపు, increasing the number of private schools in rural areas అన్నది లేదు. వృత్తి సాంకేతిక విద్య విస్తరణ పెరుగుదల, expanding and improving vocational and technical education, ఇది కూడా ఉంది. సో ఏది కాదని అడుగుతున్నారు కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేటు పాఠశాలల సంఖ్య పెంపు, increasing the number of private schools in rural areas గురించి వాళ్ళు ఏం డెసిషన్ తీసుకోవాలి. ఇది ఒక అసర్షన్ రీజన్ క్వశ్చన్ ఫ్రేమ్ చేశాను నేను. కేవలం ఎన్రోల్మెంట్ సంఖ్యను పెంచటం కంటే ప్రాథమిక విద్య నాణ్యతను మెరుగుపరచడంపై దృష్టి పెట్టాలని హార్టోగ్ కమిటీ సిఫారు చేసింది. The Hartog Committee recommended focusing on improving the quality of primary education rather than merely increasing enrollment numbers. ఇది ట్రూనా ఫాల్సా అంటే ఇది ట్రూ. ఓకే, సో ఇప్పుడు ఈ అసర్షన్లో ఉన్న క్వశ్చన్ని లేదనుకుని రీజన్ని చదవండి. The committee noted high dropout rates and emphasized the need for better teacher training to ensure better educational outcomes. Dropout rate ఎక్కువ ఉందని చెప్పి మెరుగైన విద్యా ఫలితాలను నిర్ధారించడానికి మెరుగైన ఉపాధ్యాయ శిక్షణ అవసరాన్ని కమిటీ నొక్కి చెప్పింది. ఇది కరెక్టా కాదా అని చూస్తే ఇది కూడా కరెక్టే.
అసర్షన్, రీజన్ రెండు కరెక్ట్ అన్నప్పుడు ఈ రెండిటి మధ్యలో ఒక వర్డ్ రాసుకోండి, because అని చెప్పి రాసుకుని ఈ రెండు సెంటెన్సెస్ని ఒక సెంటెన్స్ లాగా చదవండి. ఓకే, అలా చదివినప్పుడు మీకు రీజన్ రీజనబుల్గా ఉంది, కరెక్ట్గానే ఉన్నట్టుంది కదా అని అనిపిస్తే అప్పుడు option one, both assertion and reason are correct and reason is the correct explanation for the assertion అన్నది మనకి ఆన్సర్ వస్తుంది. సో ఒకసారి నేను చదువుతాను, మీరు వినండి. కేవలం ఎన్రోల్మెంట్ సంఖ్యని పెంచడం కంటే ప్రాథమిక విద్య నాణ్యతను పె మెరుగుపరచడంపై దృష్టి పెట్టాలని హార్టోగ్ కమిటీ సిఫారసు చేసింది. ఎందుకంటే డ్రాప్అవుట్ రేట్ ఎక్కువగా ఉందని చెప్పి మెరుగైన విద్యా ఫలితాలను నిర్ధారించడానికి మెరుగైన ఉపాధ్యాయ శిక్షణ అవసరాన్ని కమిటీ అవసరాన్ని కమిటీ నొక్కి చెప్పింది. సో ఇది రీజనబుల్గానే ఉంది కాబట్టి option one will be your answer. Assertion reason questions ఎలా సాల్వ్ చేయాలి అని చెప్పి నేను ఒక రెండు వీడియోలు చేసి వేశాను. దాని లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అది ఒకసారి చూడండి. ఒక్కసారి మీరు చూస్తే అది మీకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Question number eight, Hartog committee ఫలితాలలో వృధా మరియు స్తబ్దత దేనిని సూచిస్తాయి? What do wastage and stagnation refer to in the Hartog committee's findings? So వృధా అంటే ఏంటనుకున్నాం మనము? వృధా అంటే ఒకటే వన్ ఇయర్ని కంప్లీట్ చేయకుండా వదిలేయటాన్ని మనం వృధా అనం. That stagnation అంటే ఏంటి? స్తబ్దత అంటే ఒకటే క్లాస్లో చాలా ఏళ్ళు పాస్ అవ్వకుండా ఉండిపోవటం. ఓకే, ఇక్కడ మనం చూస్తే స్టూడెంట్స్ వేస్టేజ్ అంటే students leaving school early, stagnation అంటే స్టూడెంట్స్ రిపీటింగ్ ఇయర్స్ అంటే వృధా, విద్యార్థులు త్వరగా పాఠశాలను విడిచిపెట్టడం, స్తబ్దత ఏళ్ల తరబడి పునరావృతమవుతున్న విద్యార్థులు. Okay, so option A will be your answer. Question number nine, Hartog committee సిఫారసుల్లో వృధాని తగ్గించటం దేనిని సూచిస్తుంది? What does reduction of wastage refer to in the Hartog committee's recommendation? Wastage వృధాని తగ్గించడం అంటే పిల్లలు స్కూల్ వదిలేయకుండా స్కూల్ని కంప్లీట్ చేయటం, అంటే వాళ్ళ క్లాస్ని కంప్లీట్ చేయటం, వాళ్ళ ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేయటం, అంటే డ్రాప్అవుట్ రేట్ తగ్గించటం, అసంపూర్తిగా ఉన్న విద్యని కంప్లీట్ చేయటం. Okay, so reducing dropout rates and unfinished education, option B is the answer. Hartog committee సిఫార్సుల్లో చెప్పుకోదగ్గ అర్హత ఏది? Which was a notable merit of the Hartog committee's recommendation? Immediate overhaul of secondary and higher education system, secondary మరియు ఉన్నత విద్యా వ్యవస్థను తక్షణమే సమూలంగా మార్చటం.
మెరుగైన ప్రాథమిక విద్య మరియు ఉపాధ్యాయ శిక్షణ, improved primary education and teacher training, జాతీయ పరీక్షా విధానాన్ని ప్రవేశపెట్టడం, introduction of national education system, పట్టణ ప్రాంతాల్లో వృత్తి శిక్షణపై పూర్తి దృష్టి సారించడం, ఫోకస్ సోల్లీ సోల్లీ అంటున్నారు, ఇది కరెక్ట్ కాదు, vocational training in urban areas. So వీళ్ళ మెరిట్ ఏంటంటే మనకి ఆప్షన్ టూ, మెరుగైన ప్రాథమిక విద్య మరియు ఉపాధ్యాయ శిక్షణ మీద వాళ్ళు ఎక్కువ ఫోకస్ ఇచ్చారు, improved primary education and teacher training. Question number eleven, ప్రాథమిక విద్యను మెరుగుపరచడానికి హార్టోగ్ కమిటీ ఏ అంశాలకు ప్రాధాన్యత ఇచ్చింది? What aspects did the Hartog Committee emphasize to improve primary education? వీళ్ళు ఏం ఎంఫసైజ్ చేశారు? స్కూల్ ఫీజు తగ్గింపు, విద్యార్థుల నమోదు పెంపు, reducing school fees and increasing student enrolment correct కాదు. పాఠశాల సౌకర్యాలను విస్తరించడం మరియు సబ్జెక్టుల సంఖ్యని పెంచడం, expanding school facilities and increasing the number of subjects, ఇది కూడా లేదు. వృత్తి వీక్షణను శిక్షణను పెంచటం మరియు పాఠశాలల గంటలు పెంచటం, ఎన్హాన్సింగ్ వొకేషనల్ ట్రైనింగ్, ఇది ఉంది కానీ ఇది మనకు లేదు. ఇంక్రీజింగ్ స్కూల్ అవర్స్, నాణ్యతను మెరుగుపరచడం, మెరుగైన ఉపాధ్యాయ శిక్షణ మరియు డ్రాప్అవుట్ రేటుని తగ్గించడం, improving quality, better teacher training and reducing dropout rate. So option D is the answer. ఎప్పుడు కూడా మనము ఒకసారి కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటే ఇక అదే కాన్సెప్ట్ మీద వాళ్ళు ఎన్ని తిప్పి తిప్పి క్వశ్చన్స్ ఇచ్చినా కూడా we will be able to answer. Question number twelve, ప్రాథమిక విద్య నాణ్యతను మెరుగుపరచటం, మెరుగైన ఉపాధ్యాయ శిక్షణ, డ్రాప్అవుట్ రేటును తగ్గించటం మరియు పరిమాణాత్మక విస్తరణ కంటే గుణాత్మక పురోగతికి ప్రాధాన్యత ఇవ్వటం ఏ కమిటీ నొక్కి చెప్పింది? Which committee emphasized improving the quality of primary education, better teacher training, reducing dropout rates and prioritized prioritized quality progress over quantitative expansion అన్నప్పుడు మీరు హార్టోగ్ కమిటీ అని చెప్పి ఎక్కడుందా అని చెప్పి చూడాలి. Question number thirteen, Central Advisory Board of Education సిఏబిఈను ఎప్పుడు ఏర్పాటు చేశారు? Okay, when was the Central Advisory Board of Education formed అన్నది నైన్టీన్ ట్వంటీ వన్. ఇదే నేను మీకు ఇందాక చెప్పాను, ఇది నైన్టీన్ నైన్టీన్లో Montagu Chelmsford Government of India Act pass చేశారు. ఆ తర్వాత నైన్టీన్ ట్వంటీ వన్లోనే ఫామ్ చేశారు. హార్టోగ్ కమిటీ అనేది నైన్టీన్ ట్వంటీ నైన్లో ఉంది కాబట్టి Hartog Committee did not form Central Advisory Board of Education. Okay, కానీ వాళ్ళు డేట్ అడిగితే మాత్రం నైన్టీన్ ట్వంటీ వన్ అని చెప్పి మీరు టిక్ చేయాలి. Question number fourteen, Hartog committee సిఫార్సులను వెంటనే ఎందుకు అమలుపరచలేదు? ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేక, ఫండ్స్ లేక వాళ్ళు తీసుకున్న రికమెండేషన్స్ మోస్ట్ ఆఫ్ ఇట్ని వాళ్ళు ఫాలో చేయలే. Why weren't the recommendations of the Hartog Committee immediately implemented? Because of political and financial constraints, lack of public support, opposition from educators, insufficient research and evidence. రాజకీయ ఆర్థిక ఇబ్బందుల వల్ల వీళ్ళు దీన్ని అమలుపరచలేదు. Question number fifteen, హార్టోగ్ కమిటీ పేర్కొన్నట్లు భారతదేశంలో ప్రాథమిక విద్య వ్యాప్తికి కొన్ని అడ్డంకులు ఏమిటి? ఇది నేను స్టార్టింగ్లోనే చెప్పాను మీకు. What were some of the barriers to the spread of primary education as noted by the Hartog Committee? మారుమూల గ్రామీణ ప్రాంతాలు, రిమోట్ రూరల్ ఏరియాస్ వల్ల అక్కడ పిల్లలకి చదువు అందలేదు. మితిమీరిన పేదరికం, నిరక్షరాస్యత, ఎక్సెసివ్ పావర్టీ అండ్ ఇల్లిటరసీ, ఇది కూడా ఒక బ్యా బ్యారియర్ చదువుకి పిల్లలు రావటానికి. సరైన రవాణా సౌకర్యాలు లేకపోవటం, this is also barrier, ఇది కూడా ఒక అడ్డంకి. ఆధునిక సాంకేతిక పురోగతి, మోడర్న్ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్, ఇది రాదు. సో భారతదేశంలో ప్రాథమిక విద్య వ్యాప్తికి అడ్డంకులు మారుమూల గ్రామీణ ప్రాంతాలు, మితిమీరిన పేదరికం, నిరక్షరాస్యత, సరైన రవాణా సౌకర్యాలు లేకపోవటం. ఏబిసి ఎక్కడుంది? ఆప్షన్ ఏలో ఉంది. Question number sixteen, this is the last question I think. Match the following acts, committees formation with their years of formation. అంటే ఏ యాక్ట్ లేదా ఏ కమిటీ ఎప్పుడు ఏ సంవత్సరంలో ఫామ్ అయింది. ఓకే, సో చార్టర్డ్ యాక్ట్ అనేది అన్నిటికంటే ఫస్ట్ వచ్చింది మనకి. ఓకే, సో అలా చూసుకుంటే అసలు డేట్ ప్రకారమే మనం ఇలా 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 గీసేయచ్చు, కానీ నేను ఊరికి కన్వీనియన్స్ కోసం అని చెప్పి కన్ఫ్యూజ్ చేయటం వద్దని చెప్పి ఇలా ఇచ్చాం. చార్టర్డ్ యాక్ట్ ఎయిటీన్ థర్టీలో వచ్చింది. మెకాలేస్ మినిట్ అనేది మనకి ఎయిటీన్ థర్టీ ఫైవ్లో వచ్చింది. సారీ, వుడ్స్ డెస్పాచ్ అనేది ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్లో వచ్చింది. Hunter Commission eighteen eighty two, Hartog Committee nineteen twenty seven. Okay, so మనకి వన్ ఎక్కడుంది? వన్ బిలో ఉంది. ఇది కూడా నేను కన్ఫ్యూజన్ లేకుండా ఫస్ట్లోనే ఇచ్చినట్టున్నా. One B, two is E, three is A, four is C and five is D. Okay, so ఈ వీడియో చూసిన తర్వాత డెఫినెట్లీ ఒకసారి పుస్తకం తెరిచి చదివితే మీకు ఈ కాన్సెప్ట్ ఎప్పటికీ కూడా ఉండిపోతుంది. సో ఈ వీడియోస్ మీకు నిజంగా యూస్ఫుల్గా ఉన్నాయి అనిపిస్తే please consider liking, sharing and subscribing to my channel.